హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashwini Chandra. విజ్ఞానం వ్యాపించాలి, అజ్ఞానం నశించాలి, ముఖ్యంగా సైన్స్ వర్ధిల్లాలి. ఎందుకు అని అంటే మనము ప్రతి ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఈ సైన్స్ నుంచి పుట్టినవి కాబట్టే, ఈ సైంటిస్టులు కనిపెట్టిన వస్తువులు కాబట్టే మనము సైన్స్ వర్ధిల్లాలని చెప్పాలి. దీన్ని మనము ప్రత్యక్షంగా చూడగలుగుతున్నాం, కనిపెట్టగలుగుతున్నాం. ఈరోజు సైన్స్ బతికి ఉంది కాబట్టే మనం ఇలాంటి అధునాతన కాలంలో ఎన్నో పరికరాలని, నేను ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఈ మొబైల్ కూడా ఈ సైన్స్ నుంచి ఉద్భవించిందని చెప్పాలి. ఈరోజు మనం చర్చించబోయే అంశం ప్రముఖ శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్ గారి పుట్టినరోజు. ఇతను పూర్తి పేరు చార్లెస్ రాబర్ట్ డార్విన్. ఇతను ఇంగ్లాండ్లో జన్మిస్తారు. 1809 ఫిబ్రవరి 12న ఇతను పుట్టి 1882 ఏప్రిల్ 19న ఇతను చనిపోతారు. 73 సంవత్సరాల ఈయన కాల వ్యవధిలో ఇతను జియాలజిస్టుగా, బయాలజిస్టుగా, ప్రకృతి శాస్త్రవేత్తగా ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించినటువంటి వ్యక్తిగా ఇతను మనం చదువుకోవచ్చు, చూడవచ్చు. అయితే ఇతను ముఖ్యంగా రాసినటువంటి బుక్స్లో On the Origin of Species, రెండోది The Descent of Man, The Expression of the Emotional in Man. ఈ మూడు పుస్తకాలు జీవ పరిణామం గురించి మనకు వివరిస్తూ ఉంటాయి. అయితే 1858లో ఈ జీవ పరిణామ సిద్ధాంతాన్ని గురించి ఇతను బుక్ రాస్తారు. తన ఫ్రెండ్ అయినటువంటి వాళ్ళు కూడా ఈ పరిణామం గురించి పరిశోధిస్తున్న క్రమాన్ని ఆలోచిస్తూ ఎంతోమంది ఈ పరిణామ క్రమాన్ని దీని గురించి చేస్తున్నారు, ఇది మనకు అవసరమైనది అని ఆలోచించినప్పుడు 1858లో ఈ బుక్ రాస్తారు. అయితే ఈ బుక్లో ఏముంది అని మనం చెప్తే కనుక ఒక హేప్స్ నుంచి మనిషి జన్మించాడు అని మనం చెప్తూ ఉంటాము. హేప్స్ నుంచి ఎలా అని చెప్తూ పోతే మనిషి ఒక తోక లేని కోతి ఆకారంలో ఉన్నటువంటి మనిషి నుంచి ఈ మానవ జన్మ అనేది పరిణామ క్రమంలో ఇలా వస్తుంది అని చెప్పి తను వివరిస్తూ ఉంటారు ఈ బుక్లో. అయితే ఈయన జీవ రసాయన రోదసి శాస్త్రాల్లో కూడా పరిణామం ఉంటుంది అని చెప్తారు. ఇంకా ఇతను జీవశాస్త్రం గురించి, జంతు శాస్త్రం గురించి, మానవ శాస్త్రం, వృక్షశాస్త్రం గురించి ఒక 15కు పైగా బుక్స్ రాస్తారు. అయితే చార్లెస్ డార్విన్ గారి నేపథ్యం కనుక చూసినట్టయితే ఇతని తండ్రి గారు డాక్టరు, ఇతని తాతగారు కూడా ఒక ప్రకృతి సైంటిస్ట్గా ఉంటారు. అయితే ఈయన పెరిగే క్రమంలో ఇతనికి పెద్దగా చదువు మీద ఆసక్తి ఉన్నా సరే అంతగా బాగుపడతాడో లేదో అనుకున్న క్రమంలో అతను ఒక ఆపరేషన్ క్రమంలో చూస్తున్నటువంటి అనాస్థీసియా లేని కాలంలో, మత్తు మందు లేని కాలంలో ఆపరేషన్లు చేసే ఆ విషయాలను చూస్తూ తన యొక్క మనసు చేంజ్ అవుతుంది. ఆ క్రమం నుంచి అతను ఇదేంటి ఈ జీవ పరిణామం, ఈ జీవుల యొక్క గురించి తెలుసుకోవడం ప్రారంభిస్తాడు. సైన్స్ స్టూడెంట్ కాబట్టి అతను అలా అలా పెరుగుతున్న క్రమంలో HMS బఘానా అనే ఒక నౌక ద్వారా 5 సంవత్సరాలు ప్రయాణం చేసి గెలపాగోస్ హైలాండ్స్ అలా ఒక 15 హైలాండ్స్లో అతను తిరిగి అనేక జంతుజాల అవశేషాలను పరిశీలిస్తూ, జంతు పక్షు జాతులను పరిశీలిస్తూ, ఒకే రకమైనటువంటి పక్షులు రకరకాల ఆహారాన్ని తీసుకోవడం, రకరకాలుగా వాటి యొక్క చర్య ప్రతిచర్యలు ఉండడం, అలా వాటి యొక్క పరిణామంలో వాటి యొక్క జీవన విధానంలో చేంజెస్ చూస్తూ అక్కడున్నటువంటి ఆ హైలాండ్లో సేకరించినటువంటి కొన్ని అక్కడున్నటువంటి అవశేషాలను కానీ అక్కడున్నటువంటి అన్నిటినీ తను సేకరించి తన ఇంటికి పంపిస్తాడు. 1836లో తను ఇంటికి తిరిగి వస్తారు. అయితే ఈ జెనెటికల్ సైన్స్ లేని కాలంలో జీవ పరిణామ సిద్ధాంతాన్ని కనిపెట్టడం చాలా గొప్ప విషయమే. ఆ జీవ పరిణామ సిద్ధాంతాన్ని అనుసరించే ఈరోజు మనం చేసే వైద్య జువాలజికల్ శాస్త్రాలన్నీ దాన్ని అనుకరించుకునే ఈరోజు నడుస్తున్నాయి అని మనం చెప్పాలి. అయితే ఈ మధ్య కాలంలో మన పాఠ్య పుస్తకాల నుంచి డార్విన్ సిద్ధాంతాన్ని తొలగించడం ఎంతో బాధాకరం. ఎందుకనంటే ఈ సైన్స్ మూలంగానే మన జీవజాతులన్నీ బ్రతికి ఉన్నాయి. ఈ సైన్స్ లేనిది మనము జీవన విధానాన్ని కొనసాగించలేము అని చెప్పినప్పుడు మరి ఈ సైన్స్ను మనం బతికించుకోవాలి, సైన్స్ వర్ధిల్లాలని గట్టిగా చెప్పగలగాలి. అయితే NCERT వాళ్ళు శారీరక పరిణామ సిద్ధాంతాన్ని తొలగింపు మన పాఠ్యపుస్తకాలలో చేసినందుకు Breakthrough Science Education Research Indian Institute Sciences వాళ్ళు 1800 మంది బ్రేక్ త్రూ సొసైటీ అని చెప్పి ఒక లేఖ రాశారు. అలా సైన్స్ను నిర్మూలించే వాళ్ళపైన వీళ్ళ యొక్క ప్రతిఘటన. మనం చదువుకున్న వాళ్ళందరము ఎప్పుడు విజ్ఞానవంతంగా ఆలోచిస్తూ ఈ సైన్స్ను బ్రతికించుకోవాలి. ఈ సైంటిస్టుల యొక్క జీవితాలను మనము చర్చించుకోవాలి. ఎందుకంటే ఈ సైన్స్ వల్లనే ఈ యొక్క జీవన విధానం మనం కొనసాగించడాన్ని గుర్తించాలని చెప్పి ఈరోజు నేను ఈ డార్విన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ చిన్ని వీడియోను మీకు అందించాను. మరిన్ని విషయాలు నెక్స్ట్ మన సైంటిస్టుల గురించి ఇంకెన్నో మంచి విషయాలను మేము ముందుకు చర్చిస్తూ ముందుకు వెళ్దామని ఈ చిన్ని వీడియో ముగిస్తున్నాను.